Karimnagar జిల్లా వ్యాప్తంగా మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి జన్మదిన వేడుకలను అభిమానులు, మిత్రులు ఘనంగా నిర్వహించుకున్నారు. పలు ప్రాంతాల్లో సామాజిక అన్నదాన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా భారీ కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో భరోసా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీ మామస్ మీట్ హబ్, రేకుర్తి, కమాన్, దుర్గమ్మగడ్డ, సుభాష్ నగర్లో అభిమానులు పెద్ద ఎత్తున జయపాల్ రెడ్డి జన్మదిన వేడుకలను నిర్వహించారు. గంగాధర మండలంలోని గంగాధర, బూరుగుపల్లి, మధురానగర్, లక్ష్మీదేవిపల్లి, వెదిర అనాథాశ్రమంలో జరిగిన జయపాల్ రెడ్డి జన్మదిన వేడుకల్లో అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. జ్యోతినగర్లో గల మైత్రి టవర్లో కొత్త జయపాల్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. Maitri channel M D Bollineni Sujan Rao, director Enugu Tirupati Reddy, Nalla Srinivasa Reddy, Gurram Rajireddy, Vennam Rajitha Reddy, Savera team సభ్యులు, జయపాలన్న మిత్రమండలి సభ్యులు పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మైత్రి ఛానల్ ఎండి బొల్లినేని సుజన్ రావు మాట్లాడుతూ కొత్త జయపాల్ రెడ్డి ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ రానున్న రోజుల్లో రాజకీయంగా ఎదిగి ప్రజాసేవలో ముందుండాలని ఆకాంక్షించారు.
ఈరోజు మిత్రుడు మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసి కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ వారు రాజకీయంగా వ్యాపారపరంగా చాలా ఉన్నత స్థితికి ఎదగాలని మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకో విశేషం ఏంటంటే ఈరోజు జయపాల్ అన్న గారి వారి భార్యది కూడా ఇదే రోజు బర్త్డే కాబట్టి వారికి కూడా ఈ సందర్భంగా జన్మ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఈరోజు మా కొత్త జయపాలన్న మరియు శ్వేత వదిన గార్ల జన్మదినం సందర్భంగా జయపాలన్న మిత్రమండలి తరపున వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే ముందు ముందు రోజుల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు మా జయపాలన్న మిత్రమండలి తరపున చేయాలని కోరుకుంటూ, karimnagar ప్రజలకు అలాగే చొప్పదండి నియోజకవర్గ ప్రజలకు కూడా ఇంకా రాబోయే రోజుల్లో అనేక సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొక్కసారి మా జయపాలన్నకు శ్వేత వదినమ్మలకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.